నమస్తే శ్రీ మాతృ నమ శ్రీ గురుభ్యో నమ ఓం సిం శనేశ్వరాయ నమ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు నుంచి మరలా రెండు వేల ఇరవై ఏడు వరకు అందులో భాగంగా ఆ జూన్ నెలలో ఎండింగ్ వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ వరకు గ్రహాలలో అత్యంత మహిమాన్వితుడు అందరూ భయపడేవారు అందరికీ కర్మకారకుడు మీకు అర్థమయ్యే ఉంటుంది కదా శని భగవానుడు అనమాట ఈ సంవత్సరం ఆరు నెలల పాటు శనేశ్వరుడు అందరికీ మేషాది ద్వాదశ రాశుల వారికి విపరీతమైన భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు సంపదలు ఇంకా ఒకటేమిటి అన్ని అనుగ్రహించడానికి తనదైన రీతిలో ఆ స్వామి తొందరగా వచ్చేస్తున్నాడు అయితే శని భగవానుడు గురించి మనం చెప్పుకోవడానికి ముందు అంటే ఆయన ఏమేమిస్తున్నాడు ఎట్లాంటి ఆ సంతోషాలని ఐశ్వర్యాలని ఇస్తున్నాడు అని చెప్పుకునే దాని ముందు ఆ స్వామి గురించి ఒక చిన్న రెండు మాటలు మాట్లాడుకుంటే ఆ స్వామి సంతోషంతో పాటు మరిన్ని ఫలితాలు ఇస్తాడు అయితే అందరూ శనేశ్వరుని చూడగానే భయంతోనూ ఉడికిపోతుంటారు దానికి ముందుగా ఒక చిన్న శ్లోకంతో ప్రారంభిస్తాను నీలాంజన సమాభాసం రవిపుత్రం ఎమాగ్రజం ఛాయా మాస్తాండ సంభూతం తం నమామి శనేశ్చరం ఆ స్వామిని ఎంతగా తలుచుకుంటే అంత పొంగిపోయి వరాల జల్లు కురిపిస్తాడండి కానీ అందరూ భయపడిపోతూ ఉంటారు అయితే ఇతను కర్మ ప్రదాత న్యాయ దేవత అనే పేరు కూడా ఉంది ఈయన సూర్యపుత్రుడు అనమాట యమధర్మరాజుకి అన్నగారు సూర్యపుత్రుడు ఇద్దరు కూడా యముడు శనేశ్వరుడు కూడా ఇద్దరు న్యాయ దేవతలు అంటే మనిషి యొక్క కర్మను ఎలాగా పరిపక్వం చెయ్యాలి అనే దాంతో పాటుగా ఎక్కడికక్కడ మనిషి యొక్క కర్మలను నశింపచేస్తూ వాళ్ళని ఉత్తమంగా తీర్చిదిద్దడానికి వీరి ఇద్దరు దేవతల కింద చెప్పుకుంటాము అయితే అందులో శనేశ్వరుడు మన హిందూ వేద ఖగోళ శాస్త్రంలో నవగ్రహాలలో ప్రత్యేకమైన గ్రహము ఆయనకి రాజు మకుటం కూడా ఉంటుందనమాట మీరు పరిశీలించినట్టయితే మిగతా గ్రహాలన్నీ సింగిల్ గా ఉంటాయి ఈయనకి ఒక ఆర ఒక చక్రం కూడా ఉంటుందనమాట అయితే ఈయనకి మందగమనుడు అనే పేరు ఉంటుంది మందగమనుడు అంటే స్లోగా నడిచేవాడు అనమాట అయితే ఈ శనేశ్వరుడు అత్యంత ఆయనకి ఇష్టమైన వస్తువులు నువ్వులు నువ్వులకు సంబంధించినవి నలుపు నీల్ అంటే తిండికి సంబంధించినవి ఆ నువ్వులు నువ్వులకు సంబంధించినవి ఆ తరువాత నువ్వుల నూనె ఇలాంటి వస్తువులు ఆ బట్టలకు సంబంధించి అంటే వస్త్రాలకు సంబంధించి చూసినట్టయితే నల్లటి వస్త్రాలు నీలం వస్త్రాలు అవి ఇష్టమైనవి ఇంకా లోహాల గురించి చూసినట్టయితే ఇనుము అత్యంత ప్రీతికరమైనది ఆ తరువాత శుచి శుభ్రత లేని ప్రదేశాలంటే ఆ స్వామివారికి అంటే అశుభ్రతకు ఎక్కువగా ఎక్కడ ఎక్కువ అశుభ్రత ఉంటుందో అక్కడ ఆ స్వామి ఉండిపోతాడంట కాబట్టి మనం అశుభ్రతని దగ్గరకు రానివ్వద్దు అయితే మందకుడిగా ఉండడము ఆ నల్లని కాకి ఈయన యొక్క వాహనం అనమాట అయితే సమస్త ప్రాణి కోటికి పాప కర్మల ఫలాన్ని ఎప్పటికప్పుడు అనుభవింప చేసేస్తుంటాడు కర్మ ఫల ప్రదాత దానితో పాటుగా జీవులు చేసిన తప్పులు మనకి మన తప్పులు తెలియవు కదా వెంటనే ప్రాయశ్చిత్తం చేసేసి ఆ తప్పులు తెలుసుకునే జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు ఈ మహానుభావుడు అయితే శిక్షలు ఆయన వేసే విధానం కూడా అటు ఇటుగా ఉంటుంది ఎవరైతే ఈయనికి ప్రీతికరమైన పనులు చేస్తూ ఉంటారో వారికి తన యొక్క శిక్షలను తగ్గిస్తూ ఉంటాడనమాట అంటే మనం నిత్యకు చెప్తూ ఉంటాం గొడ్డలతో పోయేదానికి గోటితో పోతుంది అంటూ ఉంటారు కదా అంటే పెద్ద పెద్ద ప్రమాదాలను కూడా ఆ స్వామిని ప్రసన్నం చేసుకుని ఆయనకి ఇష్టమైన పనులు కనుక చేసినట్టయితే చిన్న చిన్న మరి తప్పదు కదా తప్పుకు శిక్ష ఉండాలి కదా అలా చేస్తుంటాడనమాట అయితే దీనితో పాటుగా ఆ ఈ వీళ్ళు అంటే ఈ శనీశ్వరుడు బ్రతికి ఉండగానే మనకి గుణపాఠాలు నేర్పిస్తాడు దానితో పాటుగా ఆయనకి ఎవ్వరి మీద కసి గాని కోపం కాని ఇట్లాంటి పగా ప్రతీకారాలు ఉండవు ఆయనకి అందరూ సమానమే యమధర్మరాజుకి అందరూ సమానమే గరీబైనా లేదా అమీరైనా గొప్పవాడైనా కోటేశ్వరుడైనా కటికి పేదవాడైనా సరే యమధర్మరాజుకి ఎలా సమానమో ఈ శని భగవానుడికి కూడా అంతే సమానమన అయితే ఆ మనం చేసే మంచి పనుల వల్ల ఆ స్వామి కరుణించి అందలం ఎక్కిస్తాడు ఆయుషుని ఇస్తాడు ఆరోగ్యాన్ని ఇస్తాడు అందమైన రూపాన్ని ఇస్తాడు ఆయన ఏది ఇవ్వడు చెప్పండి అన్నీ ఇస్తాడు కానీ మనం మసలుకునే తీరులోనే ప్రతి ఒక్కటి ఉంటుంది అనమాట అయితే సాధారణంగా శనేశ్వరుడిని చూసి భయపడి కష్టాలు ఇస్తాడేమో నష్టాలు చేస్తాడేమో అని ఆయన్ని భయంతో మనం ప్రార్థన చేస్తాము ఎప్పుడైతే భయంతో ప్రార్థన చేశామో అప్పుడు మరింత ఎక్కువ అవుతుంది తప్ప తక్కువైతే అవ్వదు ఆయన్ని ఇష్టంతో భక్తితో కనుక ప్రార్థన చేసినట్టయితే మన కష్టాలని తగ్గిస్తూ ఉంటాడు అంటే గ్రహాలలో శనేశ్వరుడు దండన ఇచ్చే గ్రహం అన్నమాట అయితే ఇందులో మనకి ఈ భగవానుడు ఇచ్చే ఆయన వచ్చే ప్రతి ప్రాణిలోకి వచ్చే అవకాశాలు ఏంటి అంటే ఏలినాటి శని అంటే సాడేసతి అంటారు ఏడున్నర సంవత్సరాలు అర్ధాష్టమ శని అష్టమ శని ఇలాగా శని మహర్దశ కాలాల్లో ఆయన ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ ప్రవేశం చేస్తూ ఉంటాడు అలాగే నక్షత్రాలలోను రాసుల్లోనూ కూడా ఈయన ప్రవేశం ఉంటుందన్నమాట అయితే మనం భయపడుకోవాల్సిన పని లేదు ఆయన పరిహారాలతో ఆయన్ని మెప్పించి ఆయన అనుగ్రహాన్ని పొందే శక్తి మనిషికి ఉందన్నమాట అయితే ఈ శని యొక్క ఆధిపత్యంలో ఉన్న రాసులు ఏమిటి అంటే కనుక అంటే మిత్రస్థానాలు శని అధిపతి ఆధిపత్యం వహించే రాసులు మకర కుంభాలు ఆయనకి మిత్ర రాసులు ఏవి అంటే కనుక కన్య వృషభ తుల ఈ నాలుగు రాసులు మిత్ర రాసులు ఆయనకి అయితే నక్షత్రాలు ఏవి అంటే కనుక పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించిన వారికి కొంత వెసులుబాటు అంటే అమెండ్మెంట్స్ ఇవ్వడము కొన్ని కొన్ని డిస్కౌంట్లు ఇవ్వడము చేస్తుంటాడనమాట అయితే కష్టాలు మనిషి యొక్క అహంకారాన్ని తగ్గించి వాస్తవాన్ని మానవత్వాన్ని తెలియ చెప్పేందుకే కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి దాన్ని మరింతగా రెచ్చిపోయి కష్టం వచ్చింది కదా అని ఏదేదో చేసేస్తుంటే అవి మరింత ఉధృతం అవుతాయి తప్ప తగ్గే ప్రసక్తి ఉండదనమాట ప్రతి కష్టాన్ని నవ్వుతూ స్వీకరించి దాన్ని దాటే మార్గం చూసుకోవాలి ప్రతి ఒక్క మనిషి అయితే ఈ అహంకారాలతో పాటు జీవిత సత్యాలను నేర్పించడమే కాకుండా దైవం యొక్క అంటే ఆధ్యాత్మికతని కూడా నేర్పిస్తాడు వాస్తవాన్ని కళ్ళకు కట్టినట్టుగా చెప్తాడనమాట అయితే ఈ శని యొక్క జీవిత గమనాన్ని బట్టి స్థిరాస్తులు ఏర్పరచుకోవడం చూసారా మనం ఆస్తులు సంపాదించుకున్నాము అంటే దాని అర్థము శని భగవానుడి యొక్క అనుగ్రహం అనమాట ఆ కోటేశ్వరులైనా లేదా అంటే ఎక్కువగా ధనాన్ని సంపాదించిన వాళ్ళైనా వారి స్వయం శక్తి కాదు శని భగవానుడి యొక్క అనుగ్రహం వల్లే అవి మర్చిపోయి చిన్ని కష్టానికి ఆ స్వామిని తిట్టేస్తూ ఉంటారు ఎదుటి వ్యక్తిని శనిలా దాపురించాడు శనిలాగా వచ్చాడు నాకు శని పట్టింది ఇట్లాంటి మాటలతో ఆయన్ని తోలనాడతారు అంటే మనిషి నైజుమి ఎలాంటిదంటే బాగా కలిసి వచ్చినప్పుడు నా అంతట వాడు లేడు అని వెర్రవేగుతాడు చిన్ని కష్టానికి ఎదుటి వాళ్ళ మీద నింద వేస్తూ భగవంతుని నిందిస్తూ ఆ గ్రహాలను నిందిస్తూ ఉంటాడు తప్ప తన యొక్క తప్పుని అస్సలు ఒప్పుకోడు అందువల్లే కష్టాల తీవ్రతను అధిగమిస్తున్నాడు ఇంకా ఎక్కువగా కష్టాలను పొందుతున్నాడు తప్ప తగ్గి తగ్గించుకునే ప్రయత్నము మనిషి చేయడం లేదు అయితే ఈ కష్టాలను ఓర్చుకునే శక్తి మన శని భగవానుడు ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరికి ఇస్తున్నాడు అయితే దీన్ని బట్టి మనం ఒక్కటిగా అంటే ఎట్లా అంటే ఏ ఏ ఎవరెవరికి ఈ శని భగవానుడు ఏ అంశాల్లో ఉన్నాడు ఏ ఏ ప్రదేశాల్లో ఉన్నాడు అనే అంశాన్ని క్లుప్తంగా మీ అందరికీ తెలియాలిగా అందరూ శనేశ్వరుడు శనేశ్వరుడు అంటారు కానీ ఆ శనేశ్వరుడు ఎక్కడ ఉంటాడు ఎవరిని ప్రీతిగా చూసుకోవాలి అనే అంశాన్ని మీకు క్లుప్తంగా చెప్తాను శని భగవానుడు గురించి తప్పనిసరిగా వివరిస్తాను స్కిప్ చేయకుండా చూడండి ఆ భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి అయితే ఆయన ఉండే ప్రదేశాలు తోటమాలి రైతుల దగ్గర లోహాలలోను తోలు కలప వ్యాపారాలలోను చంద్రుడితో కలిసి ఉన్న సివిల్ ఇంజనీర్ల డిపార్ట్మెంట్ లోను బిల్డర్స్ లోను సర్వేయర్లలోను ఎక్సరే టెక్నీషియన్స్ ఈ విభాగంలో పనిచేసే వారిలోను ఈయన కలిసి ఉంటాడు రవితో కలిసిన అంటే ఈయన సింగిల్ గా ఉండేది ఈ ప్రదేశాలు రవితో కలిసి ఉంటే కనుక ఏ ఏ రంగాల్లో ఉంటాడు అంటే ప్రభుత్వ రంగంలో సేవలు చేసేవారు గురువుతో కలిసి ఉంటే భూములు కొనుగోలు అమ్మకాలు చేసేవాళ్ళు అంటే రియల్ ఎస్టేట్ల దగ్గర అనమాట వాళ్ళ దగ్గర గనుల యొక్క యజమానుల దగ్గర సైంటిఫిక్ ల్యాబ్ లో పని చేసే వారి దగ్గర బ్యాంకు సిబ్బంది దగ్గర ప్రచారాలు చేస్తూ ఉండే వారి దగ్గర అంటే అడ్వర్టైజ్మెంట్లు చేస్తూ ఉంటారు కదా వారి దగ్గర ఎవరితో కలిసి ఉన్నప్పుడు గురువుతో శని భగవానుడు కలిసి ఉన్నప్పుడు వీరి దగ్గర ఉంటూ ఉంటాడు అయితే బుధుడితో కలిసి ఉన్నప్పుడు అంటే శని భగవానుడు సోలోగా ఉన్నప్పుడు ఇందాక చెప్పినవి ఆ రవితో కలిసి ఉన్నప్పుడు ఇందాక చర్చించినవి గురుడితో కలిసి ఉన్నప్పుడు ఇందాక చెప్పాను ఇప్పుడు బుధుడుతో కనుక శని భగవానుడు కలిసి ఉంటే ఎలాంటి వారి ఫలితాలు ఇస్తాడు అంటే రచయితల దగ్గర శాస్త్రవేత్తల దగ్గర కలప కోసే వారి దగ్గర ఉపాధ్యాయుల దగ్గర సెన్సార్ బోర్డు సభ్యుల దగ్గర ఆ సి సిఐడి డిపార్ట్మెంట్ సిబిసిఐడి డిపార్ట్మెంట్ ఉంటుంది కదా వారి దగ్గర అంటే వారి డ్యూటీ ఏంటి ఆ శిక్షలు వేసే డ్యూటీ అనమాట కాబట్టి అలాంటి వారి దగ్గర ఉంటారు ఇలాంటి డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేసే వాళ్ళ దగ్గర అంటే ఈ రంగాలలో శని భగవానుడి యొక్క రంగాలన్నమాట అయితే ఇప్పుడు మన ఖగోళ శాస్త్రం ప్రకారము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎక్కడెక్కడ ఏ గ్రహాలలో సంచారం చేస్తున్నాడు అనే అంశాన్ని పరిశీలన చేద్దాం శ తన ప్రభావాన్ని ప్రస్తుతము కుంభరాశిలో సంచరిస్తున్నాడు అయితే ఈ సంవత్సరం శనీశ్వరుడు తన రాశిని మార్చుకోబోతున్నాడు ఈ అంటే ఈ శని సంచారము కుంభరాశిలో ముగిసిపోయిన తర్వాత ఆ ఆ రాశి మీద ప్రభావంతో పాటు కుంభరాశికి ఆ ఏనాటి శని అంటాం కదా ప్రభావము ఎంత కాలం ఉంటుంది అనే అంశాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము అయితే ఈ కుంభరాశిలో శని ప్రవేశం జరిగినప్పుడు ఎప్పుడు జరిగింది అంటే కనుక ఈ శనీశ్వరుడు జనవరి పదిహేడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో కుంభరాశిలోకి ప్రవేశం జరిగింది అంటే రెండు సంవత్సరాలు కుంభరాశిలో అయ్యిందనమాట ప్రస్తుతం కుంభరాశిలో రెండో ఏళ్ళనాటి అంటే ఏళ్ళనాటి శని భాగంలో రెండో దశ కుంభరాశి వారికి జరుగుతోంది దీనితో పాటు ఈ గమనంలోనే మేనరాశిలోకి సంచారం చేశాడు అంటే మేనరాశిలోకి శని సంచారం చేసినప్పుడు కుంభరాశి వారి మీద శని ప్రభావము కొంత తగ్గిపోతుంది అంటే తీవ్రత తగ్గుతుందనమాట దీనితో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరము మీనరాశిలో సంచారం చేస్తూ ఉండడం వల్ల కుంభరాశి వారికి చివరి దశ వచ్చేసిందన్నమాట అంటే కుంభరాశి వారికి ఆఖరి దశ మీనరాశి వారికి ప్రారంభ దశలోను శనేశ్వరుడు సంచారం మొదలు పెట్టాడు అయితే ఇది ఎప్పటి వరకు ఉంటుంది అంటే కనుక జూన్ మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం వరకు మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావము ప్రథమ దశలో ఉంటుందనమాట క్లియర్ గా అర్థమైంది కదా అయితే తరువాత ఈ కారణంగా అంటే ఈ పరిభ్రమణ కారణంగా ఆ ఒక రాశి చక్రం పూర్తి కావడానికి అంటే మేషం నుంచి ఆ మీనం వరకు రాశి చక్రం అవడానికి స్వామికి ముప్పై సంవత్సరాలు పడుతుంది ఈ శని యొక్క సాడే సతి చాలా బాధాకరమైనది ఆ ఈ రాశి అంటే ఈ శని గ్రహము పన్నెండో స్థానంలో ఈయన కనుక ఉండి ఉంటే కనుక విపరీతమైన పరిణామాలు కలగజేస్తుంది అంటే ప్రభావితం ఎక్కువగా ఉంటుంది అయితే మీనల్లో సంచరించినప్పుడు మకర రాశి వారికి ఇప్పుడు అనమాట మీనల్లోకి వచ్చేశాడు కదా ఇప్పుడు మకర రాశి వారికి శని దశ పూర్తిగా పోయింది అంటే శనేశ్వరుడు ఏలినాటి శని ప్రభావం నుంచి మకర రాశిని తగ్గించేశాడు రెండో పాయింట్ కుంభరాశి వారికి చివర దశకి వచ్చేశారు మీనరాశి వారికి ప్రథమ దశ ప్రారంభమైందనమాట తర్వాత ఆ దీనితో పాటుగా మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మీనరాశిలోకి ప్రయాణం చేస్తూ మేషరాశికి కూడా మొదటి దశని ఇస్తున్నాడు అంటే చూడండి మేనం తర్వాత చక్రంలో మళ్ళా వచ్చింది ఫస్ట్ ఏంటి మేషరాశి మేనం పన్నెండో రాశి అయిపోయింది తర్వాత దాని ఎఫెక్ట్ ఎవరికి ఉంటుంది మళ్ళా రాశి చక్రంలో మొదటి స్థానము మేషరాశికి అంటే మళ్ళా మేషరాశి వారికి ప్రథమ స్థానంలోకి అవ్వబోతోంది అంటే ఈ ఎఫెక్ట్ మేషరాశి వారికి కూడా తగలబోతోంది అన్నమాట ఈ మేషరాశిలో ఆ వచ్చేటప్పుడు మొదటి దశ ప్రారంభం అవుతుంది రెండో దశ అంటే మీనరాశికి రెండో దశ కుంభరాశికి చివరి దశ ఇలాగా స్వామివారు అంచెలంచెలుగా ప్రయాణాన్ని సాగిస్తున్నారు అయితే ఈ శని ఏ రాశిలో అయితే ఎనిమిదో ఇంట నాలుగో ఇంట ఉన్నప్పుడు ఆ రాశి యొక్క దశ ప్రారంభము అయినట్టుగా మనం గమనించుకోవాలి కుంభరాశిలో శనిశ్వరుడు సంచరించడం వల్ల కర్కాటక ఉర్చిక రాశుల మీద ఆయన యొక్క దయ దయ ప్రభావము ఏర్పడుతుంది శని మీనంలోకి ప్రవేశించినప్పుడు సింహానికి ధనస్సుకి వారి యొక్క ప్రభావము దయనీయంగా అంటే దయ కలిగి ఉంటుందన్నమాట అయితే ఇప్పుడు ఈ మనం ఆ ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ ప్రభావాల నుంచి ప్రతి మనిషి ప్రతి జీవకోటి ఎలా తప్పించుకోవాలి ఈ దశల్లో ఆ శని భగవానుడి యొక్క తీవ్రతను ఎలా తగ్గించుకోవాలి ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని ఎలా పొందాలి అనే అంశం కనుక ఇప్పుడు చూసినట్టయితే ఆ ఆర్థిక అంటే మూడో దశలోకి వచ్చేటప్పటికి ఆయన అంటే మొదటి దశ మళ్ళా చెప్తున్నాను మొదటి దశలో ఉన్నప్పుడు కుటుంబం మీద చూపిస్తాడు రెండో దశలో ఉన్నప్పుడు ఆ శరీర అంటే మన ఆరోగ్యం మీద చూపిస్తాడు మూడో దశలో ఉన్నప్పుడు ఆర్థిక పరంగా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి ఈ మూడు దశల్లో ఎవరెవరు ఉంటున్నారు అనేది మీ జాతక పరిశీలన చేయించుకొని శని మహర్ దశ ఎప్పుడు ఉంది మేము ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశాన్ని మీ యొక్క వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుంటే కనుక ఆ స్వామి యొక్క స్థానాలు తెలుస్తాయి ఆ పరిహారాలు చేసుకోవచ్చు అయితే ఇప్పుడు ఆ స్వామి యొక్క చెడు ప్రభావాలను తగ్గించడం కోసము మనం ఎవరిని పూజించాలి అంటే కనుక తప్పనిసరిగా గుర్తు పెట్టుకోండి శివుడిని హనుమంతుణ్ణి తప్పనిసరిగా పూజించాలి నేను ప్రతి ఒక్క రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు పరిహారాల్లో నేను ఇదే ప్రస్తావన చేస్తాను ఎక్కువగా శివుణ్ణి పూజించండి ఆంజనేయ స్వామిని పూజించండి అనే ప్రస్తావన ఎక్కువ తీసుకొస్తాను ఎందుకు అంటే కనుక ఈ ఇద్దరే మనకి శని ప్రభావాన్ని తప్పించగలిగిన వారు ఎప్పుడు ఇదే చెప్తూ ఉంటుంది ఇంకొక పరిహారం చెప్పదా అని మీకు విసుగు రావచ్చు కానీ మిగతా పరిహారాలు చెప్పినా కానీ అది ఫలితం లేకుండా ఏదో చెప్పాలన్నట్టే ఉంటుంది తప్ప మీకు ప్రయోజనం అయితే చేయకూడదు కదా అందుకనే ఈ ఇద్దరిని తప్పనిసరిగా రెండు వేల ఇరవై ఐదులో ప్రతి రాశి వాళ్ళు కూడా తప్పనిసరిగా ఈ రెండు పరిహారాలు మిగతావి మీ యొక్క జాతక పరిశీలన బట్టి ఆ పరిహారాలతో పాటు ప్రతి ఒక్కరూ కూడా వీరిద్దరినీ పూజించాలి ప్రదక్షిణలు చెయ్యాలి వారికి ఇష్టమైన పనులు చెయ్యాలి అప్పుడే శని భగవానుడి యొక్క తీవ్రత తగ్గుతుందనమాట అయితే శని భగవానుడికి ప్రీతికరమైన పనులు ఏమిటి అంటే కనుక అంటే ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి ప్రీతికరమైన పనులు మన కింది స్థాయి వారిని గౌరవించడము వారిని ప్రేమించడము ఆ వారికి సదుపాయాలు కలగచేయడము చేయడము ఇలాంటివి ఏవైనా మీ యథాశక్తి చేసినట్టయితే శని భగవానుడు చాలా ప్రీతి చెందుతాడు ఇదే అంశాన్ని నేను ఆ రాశి ఫలాలు చెప్పేటప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఇది తప్పనిసరిగా చేసుకోండి అని విన్నవించుకుంటాను ఎందుకు అంటే ఆ స్వామి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఇంతకు మించిన మార్గం లేదు అంటే మన ఖగోళ శాస్త్రంలో ఈ నవగ్రహాలకి ఏ గ్రహానికి సంబంధించిన ప్రత్యేకత వారికే ఉంటుంది ఆ అంటే చంద్రుడికి సూర్యుడికి ఇలా నవగ్రహాలకి ఏ ఎవరి ప్రత్యేకత వారికే ఉన్నప్పటికీ అన్నిట్లోనూ ప్రత్యేకమైన గ్రహము శని భగవానుడు అనమాట ఎందుకు అంటే ఈయన గమనము పంతొమ్మిది సంవత్సరాలు ప్రయాణం చేస్తాడు కాబట్టి చాలా స్లోగా పెడుతూ ఉంటాడు మిగతా గ్రహాలు పరిహారాలతోనే అనుగ్రహిస్తారు ఈ పరిహారము బుధుడికి పరిహారము గురుడికి పరిహారము దానాలు ఇచ్చేస్తే అనుగ్రహం ఉంటుంది కానీ ఒక్క శని భగవానుడు మాత్రమే మీ తోటి వారిని ప్రేమించడము మానవత్వం కలిగి ఉండడము నీతి నిబద్ధత న్యాయము కలిగి ఉన్న వారి జోలికి ఈయన అస్సలు వెళ్ళడు కర్మకి తగ్గ ఫలితాన్ని ఇస్తాడు కానీ తీవ్రతను అయితే ఇవ్వడు అందుకే ప్రతి ఒక్కరూ తమ దైనందిన జీవితంలో మనం అలవరుచుకోవాల్సింది అలవాటు చేసుకోవాల్సింది మన సాటి వారిని తోటి వారిని మోసం చెయ్యకుండా మన కింది స్థాయి వారిని మన పని వారిని ఆ కొంతమందిని అంటే మనకి బేదవాళ్లను మన పని వాళ్లను ప్రతి ఒక్క మనిషిని గౌరవంతో చూడాలి మోసం చెయ్యకుండా ఉండాలి న్యాయబద్ధమైన నిబద్ధత కలిగిన జీవితాన్ని ఎవరైతే కొనసాగిస్తూ ఉంటారో వారికి శని భగవానుడి యొక్క కష్టాలు ఎలా ఉంటాయంటేట ఎండలో వెళుతున్నప్పుడు చల్లని చిరుగాలి ఎలా ఉంటుంది చల్లగా హాయిగా ఎలా ఉంటుందో అలా అనుభవింపజేస్తాడంట కానీ ఆయన ఎవరికి తీవ్రమైన పరిణామాలు ఇస్తాడు అంటే ఎదుటి వారిని మోసం చేసేవారిని అబద్ధాలతో కాలం గడిపేవారిని ప్రతి ఒక్కరిని కించపరచటం కానీ తక్కువ చేసి మాట్లాడటం కానీ ఎదుటి వారిని హేళన చేయటం కానీ ఇలాంటి అకృత్యమైన పనులు ఎవరైతే మనిషిగా చేస్తారో వారికి తీవ్రమైన పరిణామాలు కలిగిస్తాడు ఎందుకంటే ఆయన కర్మ ప్రదాత కదా కర్మ అంటే పని అది మంచి పని అవ్వచ్చు చెడు పని అవ్వచ్చు కాబట్టి ఇక నుంచైనా ప్రతి ఒక్కరూ నీతిబద్ధమైన జీవితాన్ని న్యాయబద్ధమైన జీవితాన్ని అలవరుచుకోవడంతో పాటు సాటి వారిని అది ఎవరైనా కావచ్చు మనకన్నా తక్కువ కావచ్చు మనకన్నా ఎక్కువ కావచ్చు ప్రతి ఒక్కళ్ళని గౌరవించడం నేర్చుకున్నట్టయితే కనుక ఆ స్వామి వారి అనుగ్రహానికి చెప్పక్కర్లేదు ఆయనే తగ్గించేస్తాడు కానీ తీవ్రత పడుతున్నాము కొంతమంది అంటూ ఉంటారు మాకు బాగా కష్టాలు వచ్చేస్తున్నాయండి ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి వస్తున్నాయి అంటే అది మీరు చేసుకున్నదే కదా ఆయన ఏమీ ఇవ్వలేదు కదా మనం ఏ కర్మ అయితే చేస్తామో అదే తిరిగి మనకి వస్తుంది అది సైన్స్ పరంగా చూసినా కానీ న్యూటన్ లా అంటారు కదా అంటే ఇంగ్లీష్ వాడు చెప్తే మన బుర్రకు తొందరగా ఎక్కుతుంది మన వాళ్ళు చెప్తే మనకి తొందరగా ఎక్కదు కాబట్టి ఏదైతే మనం గోడకి కొడతామో తిరిగి అదే ఫోర్స్ లో తిరిగి మనకి వస్తుందన్న విషయం ప్రతి ఒక్కళ్ళకి తెలుసు కానీ మన ఎదుటి వాళ్ళకి చేసే పనిలో కాని ఎదుటి వాళ్ళకి చేసే మోసంలో కానీ ఎదుటి వాళ్ళని హింస పెట్టడంలో కానీ ఈ ఒక్క చిన్ని సూత్రాన్ని మనం మర్చిపోతున్నాము ఆ మర్చిపోవడం వల్ల మనకి వందకి పది వెయ్యి రెట్ల వేగంతో ప్రతి ఒక్కటి అందుబాటులోకి వస్తుంది కాబట్టి ఒకరిని హేళన చేయడం కానీ కొంతమంది ఆ అన్ని రంగాల్లోనూ ఉన్నారు కొంతమంది ఎదుటి వాళ్ళని హేళన చేయడము వాళ్ళని తగ్గించడం కోసం వాళ్ళ పేరు పోగొట్టుకోవడం కోసం లేదా వాళ్ళ మీద బురద జల్లడం కోసం బురద జల్లడము వారిని అపకీర్తి పాలు చేయడము ఇలాంటి పనులన్నీ చేస్తూ మళ్ళా మేము శని బాధలు పడుతున్నాము పరిహారాలు చెప్పండి అంటే దాని అర్థం ఏమిటి ఉంటుంది మనం చేసే పనుల వల్లే మనకి రిఫ్లెక్షన్ వస్తుంది కాబట్టి ఇక నుంచైనా ఎదుటి వారి ముందు లేదా ఎదుటి వారితో మీ యొక్క ప్రవర్తన మంచుకోవడము ప్రత్యక్షంగా కావచ్చు పరోక్షంగా కావచ్చు ఇంకా ప్రత్యక్షంగా కన్నా పరోక్షంగా వెన్నుపోటు పొడవడము వారిని అపకీర్తి పాలు చెయ్యడము వారి మీద దుర్భాషలు ఆడడము ఇవన్నీ చేస్తూ మనకి మళ్ళా బాధలు వచ్చాయి అంటే రావా మరి మీరందరూ ఒక్కసారి పునఃపరిశీలన చేసుకోండి అంటే చెప్పినప్పుడు ఇబ్బంది కలగచ్చు అంటే వాస్తవాన్ని కఠినంగా ఉన్నా కానీ చెప్పక తప్పదు ప్రతి ఒక్కళ్ళు మారండి మీ యొక్క నేచర్ ని మీ యొక్క మనో మనస్సుని లేదా మీ యొక్క నైతిక ప్రవృత్తిని మార్చుకుంటే శని బాధలే కాదు ఏ బాధలు ఉండవండి తదుపరి తులారాశి ఈ రాశిలో ఉండే విద్యార్థులకు పరీక్షల్లో మంచి పా మార్కులు సంపాదిస్తారు ఆ విదేశాలు వెళ్ళి చదువుకునే అవకాశంతో పాటు క్యాంపస్ ఇంటర్వ్యూస్ లో కూడా మీరు సెలెక్ట్ అవుతారు మీరు ఏ రంగంలో స్థిరపడాలన్నా అంటే కొత్త కో లో చేరాలన్నా లేదా విదేశాలు వెళ్లి చదువుకోవాలన్నా మీరు ఏదైతే అనుకుంటారో అది ఇప్పుడు నెరవేరే అవకాశము మీ యొక్క కోరికను తీరే అవకాశము ఆ శని భగవానుడు మీకు అందిస్తున్నాడు ఉద్యోగస్తులకు పనిలో ప్రతిఫలాలు సాధిస్తారు ప్రమోషన్స్ తో పాటు గతంలో ఆగిపోయిన ప్రమోషన్స్ కానీ ఏరియర్స్ కానీ మీరు అందుకోబోతున్నారు కొత్త కొత్త అవకాశాలు మీకు చేపడతారు ప్రమోషన్స్ అంటే ఉన్న పదవి నుంచి వేరే పదవికి మీరు ఆకస్మికంగా వెళ్లే అవకాశము అది మీ యొక్క పనితనం యొక్క ఘనత నైపుణ్యం వల్ల మీ పై అధికారులు మీకు ఆఫర్ చేస్తారు శుభవార్తలు వింటారు సహోద్యోగులు మీకు సహాయ సహకారాలు ఇస్తారు దీనితో పాటుగా మీరు గతంలో ఏదైనా ఉద్యోగంలో కానీ లేదా అంటే మీ పరిసర ప్రాంతాల్లో కానీ ఏదైనా అపరిందలు కానీ లేదా ఏదైనా ఒక కీలకమైన సమస్యను కనుక మీరు ఎదుర్కొన్నట్టయితే అవి తీరిపోయి మీ పట్ల మంచి భావం కలిగే అవకాశము శని భగవానుడు మీకు అందిస్తున్నాడు ఇది చాలా చక్కని మంచి కాలము మీరు ఏ పంట వేసినా అధిక దిగుబడులు రావడంతో పాటు లాభాలు కూడా వచ్చే అవకాశము ఆ రేటు కూడా మరింత పెరిగే అవకాశం కూడా కనబడుతోంది మీరు అస్సలు వెనుకంజ వెయ్యకండి మీరు ఏ పంట వెయ్యాలనుకున్నా శీఘ్రమే ఆ పని మొదలు పెట్టండి వ్యాపారము వాణిజ్యము పారిశ్రామిక రంగాల వారికి మీ యొక్క పెట్టుబడులు విశేషమైన లాభాన్ని అందిస్తాయి ఇంకా పెట్టుబడులు పెట్టాలనుకున్న ఈ సమయం చాలా చక్కని సమయము వ్యాపార విస్తరణకి కొత్త కాంట్రాక్టులు తెచ్చుకోవడానికి లేదా భాగస్వామ్యాల మీద ఒప్పందం చేసుకోవడానికి విదేశాలలో పెట్టుబడులు పెట్టడానికి లేదా విదేశాలలో మీ యొక్క వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇలాంటి అన్నిటికీ కూడా ఇది చాలా చక్కని అనువైన సమయము దీన్ని వృధా చేసుకోకండి కొత్త యంత్రాంగాలు యంత్ర కొనుక్కోవాలన్నా ఏదైనా ఈ ఈ మంచి పని చెయ్యాలి అంటే కనుక ఇది చాలా చక్కని అనువైన సమయము కాబట్టి ఆ ప్రయత్నాలు చేసుకోండి ఆరోగ్య పరంగా చూసినట్టయితే గతంలో కన్నా చాలా మెరుగ్గా ఉంటుంది గతంలో ఉన్న సమస్యలు తీరిపోయి ఆరోగ్యం చేజిక్కించుకున్న వాళ్ళు అవుతారు దీనితో పాటుగా మీ యొక్క ఆహార వ్యవహార శైలిని అంటే లైఫ్ స్టైల్ ని ఫుడ్ స్టైల్ ని కనుక మీరు మార్చుకున్నట్టయితే ముందు ముందు ఎటువంటి అనారోగ్యాలను మీరు దరిచేరనివ్వకుండా జాగ్రత్త పడిన వాళ్ళు అవుతారు కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కుటుంబ సభ్యుల యొక్క మద్దతు మీకు అన్ని విధాలా ఇప్పుడు ఈ సమయంలో కనబడుతుంది దానితో పాటుగా ఏదైనా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలన్నా శుభకార్యాల కోసం సంబంధించినటువంటి డెసిషన్స్ ఏమైనా తీసుకోవాలన్నా ఇది మంచి సమయము మీరు ఆ ప్రయత్నం చేయండి దానితో పాటుగా వివాహం కాని వారు కానీ లేదా సంతానం కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకు కానీ ఇది వేష సమయం కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి రాజకీయ రంగం చూసిన వాళ్ళకైతే రాజకీయ రంగంలో గౌరవ మర్యాదలు పొందడంతో పాటు ఆ కొత్త కొత్త పదవులను మీరు పొందే అవకాశం గోచరిస్తోంది మీకు చెప్పదగిన పరిహారము శనివారం నాడు శనిదేవుడి ఆలయానికి వెళ్లి ఆ స్వామి వారికి పూజలు చేసుకోవడము ఆయనకి ప్రీతికరమైన పనులు చేసుకోవడం కనుక చేసినట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహం తో పాటు మీ యొక్క బాధల తీవ్రత కూడా తగ్గే అవకాశం కనపడుతోంది తప్పనిసరిగా శని ప్రీతి కొరకు ఏమైతే చెయ్యాలో అవన్నీ చేసుకోండి నలను దానం చేసుకోండి పేదవారిని ఆదుకోండి ముసల వారిని నిర్లక్ష్యం చెయ్యకండి మానవత్వంతో మెలగండి మంచి మనిషిగా పేరు తెచ్చుకోండి ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ చేస్తూ ఉంటే ఆ స్వామి యొక్క అనుగ్రహం మీ మీద తప్పనిసరిగా ఉంటుంది